Telangana రాష్ట్రంలోని మొక్కజొన్న రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఊరట కల్పించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం లభించనప్పటికీ రాష్ట్రంలోని రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వమే చొరవ తీసుకుని పంట సేకరణ చేపట్టింది. తాజాగా కొనుగోలు చేసిన మొక్కజొన్నకు సంబంధించిన మొత్తాన్ని రైతుల బ్యాంకు ఖాతాల్లో నేటి నుంచి జమ చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ చెల్లింపుల ద్వారా మొత్తం యాభై ఐదు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులు నేరుగా లబ్ధి పొందనున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్నను సేకరించింది. ఇది రాష్ట్రంలో మొక్కజొన్న పండించే రైతులకు పెద్ద ఆసరా. సేకరించిన ధాన్యానికి గాను మొత్తం ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు నేటి నుంచి రైతుల ఖాతాలలో ప్రత్యక్షంగా జమ చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతు సంక్షేమం పట్ల దానికున్న చిత్తశుద్ధిని తెలియజేస్తోంది. మొక్కజొన్న సేకరణ విషయంలో కేంద్రం నుంచి మద్దతు లభించకపోవడం, మార్కెట్లో ధరలు పడిపోవడం వంటి సవాళ్లు ఎదురైనా రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం భారాన్ని మోయాలని నిర్ణయించుకుంది. రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చూడాలనేదే తమ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. మొక్కజొన్న సేకరణకు సంబంధించిన మొత్తం ప్రక్రియను వేగవంతం చేయాలని, చెల్లింపుల్లో ఎటువంటి జాప్యం ఉండకూడదని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ జోక్యం వల్ల మార్కెట్లో మొక్కజొన్న ధర స్థిరంగా ఉండేందుకు అవకాశం ఏర్పడింది. ఈ నిర్ణయం తెలంగాణలోని రైతులకు సంక్రాంతి పండుగ ముందు వచ్చిన తీపి కబురుగా భావించవచ్చు.